జూలై రెండో వారంలో రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న సర్కార్. మార్చిలో ఓటాన్ అకౌంట్ ప్రతిపాదించిన ప్రభుత్వం. ఇప్పుడు పూర్తిస్థాయి పద్దుపై కసరత్తులు. కేంద్ర బడ్జెట్పై గంపెడాశలు. 18 నుంచి శాఖల వారీగా మంత్రులతో డిప్యూటీ సీఎంల భేటీలు. అదే రోజు కేబినెట్లో రుణమాఫీతో పాటు బడ్జెట్పైనా చర్చ. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చేయాలి. వ్యవసాయ కూలీలకు 12,000 ఇవ్వాలి. వానాకాలం నుంచి కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. ధరణి సమస్యలు పరిష్కరించాలి. ఫీజు బకాయిలు విడుదల చేయాలి. జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఖాళీ పోస్టులు నింపాలి. సిపిఎం రాష్ట్ర కమిటీ. సీఎంతో జపాన్ రాయబారి ములాఖాత్. తెలంగాణలో పెట్టుబడుల అవకాశాలపై చర్చ. మహిళా శక్తి క్యాంటీన్లు 2 నెలల 150 ఏర్పాటు. సీఎస్ శాంతికుమారి. అఫిడవిట్ పరిశీలించాక విచారణ. పారదర్శకంగా ప్రక్రియ. జస్టిస్ ఘోష్. ఎక్సైజ్ శాఖలో ఏం జరుగుతుంది? గత కొన్ని రోజులుగా నెలకొన్న పరిణామాలపై సీఎం ఆరా. గ్రేస్ మార్కులు తొలగిస్తా నీట్ పరీక్షపై సుప్రీంకు కేంద్రం వెల్లడి. ఎన్డీఏ యూసీసీ మంట. మా రుణమాఫీ కొందరికే, షరతులు కోతలు విధించే యోచనలో కాంగ్రెస్ సర్కార్. పీఎం కిసాన్ నిబంధనలు రుద్దితే సగం మందికి రానట్టే. ఇదే జరిగితే 36 లక్షల మంది అన్నదాతలు పథకానికి దూరం. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు IT returns దాఖలు చేసే వరకు రుణమాఫీకి దూరమయ్యే అవకాశం. ఎన్నికల సమయంలో అందరికీ ఇస్తామని హామీ. ఇప్పుడేమో నిబంధనలు మార్చి కోతలు పెట్టే యత్నం. ఇవి సర్కారు ఎర్రజెండాలు. అప్పు తీర్చలేదని సహకార బ్యాంకుల సిబ్బంది నిర్వాకం. భవిష్యత్తుకు రోడ్డు మ్యాప్. బీఆర్ఎస్ విస్తృతస్థాయి సమావేశం. కార్యాచరణపై పార్టీ అధినేత కేసీఆర్ సుదీర్ఘ కసరత్తు. పార్టీ, పార్టీయేతర ప్రముఖులతో సమాలోచనలు. కార్యకర్తలు, అనుబంధ సంఘాల శిక్షణ శిబిరాలు. పాఠ్య పుస్తకాలు వాపస్. కేసీఆర్ పేరు ఉండదని 25 లక్షల పుస్తకాలు వెనక్కి. ముందు మాటలో పేజీ మాజీ సీఎం, మాజీ మంత్రుల పేర్లు. అవి కనపడకుండా చేయాలని చూస్తున్న ప్రభుత్వం. పేర్లున్న పేజీపై స్టిక్కర్ అతికించి ఇవ్వాలని నిర్ణయం. గొర్రెల పథకంపై ఈడీ ఆరా. కేసు వివరాలు కావాలంటూ పశు సంవర్ధక శాఖ లేఖ. అన్ని ఆరోపణలు ఆధారాలేవి, రాజకీయ కక్ష సాధింపులో భాగమేనంటూ విమర్శలు. ఏసీబీకి చిక్కిన సీఐ పరుగో పరుగో 3 లక్షలు తీసుకుంటుండగా పట్టువేత. ఏపీలో పింఛను 4,000. కూరగాయల ధరదడ. 15 రోజుల్లోనే అమాంతం పెరిగిన ధరలు. రైతు బజార్లతో పోలిస్తే మార్కెట్లో 60% వరకు అధికం. ఇతర రాష్ట్రాల నుంచి తగ్గిన దిగుమతులు. స్థానికంగా అభివృద్ధి చెందని పంటల సాగు. ఖనిజాల తవ్వకాలతో ఉపాధి అవకాశాలు పెంచుతాం. బాధ్యతల స్వీకరణ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో మహిళా శక్తి క్యాంటీన్లు సచివాలయం, కలెక్టరేట్లు, కార్యాలయాలు సహా 200 చోట్ల ఏర్పాటుకు సన్నాహాలు. భారాస హయాంలో నీటిపారుదల చిన్నాభిన్నం. రాజీవ్నగర్, ఇందిరానగర్ల రీడిజైన్తో 20,000 కోట్ల దుర్వినియోగం. ఉత్తమ్ రెడ్డి విమర్శలు. హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన బండి. మెగా డీఎస్సీపై తొలి సంతకం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ఏపీ సీఎం చంద్రబాబు రెండో సంతకం. పింఛన్లకు 4,000 పెంచుతూ మూడోది, నైపుణ్యీకరణపై నాలుగోది, అన్నా క్యాంటీన్ పునరుద్ధరణపై ఐదో సంతకం. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు. ఇందిరమ్మ ఇళ్లపై కసరత్తు. కోడ్ ముగియడంతో దరఖాస్తుల పరిశీలనపై దృష్టి. గత ప్రభుత్వంలోని బాధ్యులకు పిలుపు. సంబంధాలున్న వారికి నోటీసులు ఇచ్చే అవకాశం. త్వరలో కార్యాలయంలో బహిరంగ విచారణ.
బిగిస్తున్న గొర్రెల ఉత్సవ్ కుంభకోణంలో ప్రజాప్రతినిధులే కేంద్రంగా దర్యాప్తు. ఏసీబీతో పాటు రంగంలోకి ఈడీ. మనీలాండరింగ్ అంశంపై కేసు నమోదు. ఏసీబీ కేసు ఆధారంగా ఈసీఐఆర్. సమగ్ర సమాచారం కోరుతూ గొర్రెలు మేకల అభివృద్ధి సహకార సంస్థ ఎండీకి లేఖ. అత్యవసరంగా పరిగణించి అందజేయాలంటూ సూచన. ఇప్పటికే 9 మంది అరెస్టు. పరారీలో ఉన్న కాంట్రాక్టర్లు దొరికితే కొత్త కోణాలు వెలుగులోకి. నేడు పశుసంవర్ధక శాఖ కార్యాలయానికి ఈడీ అధికారులు. కొలువుదీరిన కొత్త మంత్రులు బాధ్యతలు స్వీకరించిన కిషన్ రెడ్డి, బండి సంజయ్. 15,000 అంగన్వాడీల్లో ఇంగ్లీష్ మీడియం. నీట్ గ్రేస్ మార్కులు రద్దు. 1563 మంది అభ్యర్థులకు వాస్తవ మార్కుల కేటాయింపు. ఈ నెల 23న మళ్లీ పరీక్ష. జూన్ 30లోగా ఫలితాలు. షెడ్యూల్ ప్రకారమే జూలై 6న కౌన్సెలింగ్. కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనకు సుప్రీంకోర్టు అనుమతి. నిబ్బరంతో నిలబడదాం ఎమ్మెల్సీల సమావేశంలో వైఎస్ జగన్ దిశానిర్దేశం. ఆత్మస్థైర్యాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. భవిత మనదే. కేంద్రంలో బీజేపీకి 240 స్థానాలకే పరిమితమైంది. ఈ పరిస్థితుల్లో ప్రత్యేక హోదా అడగకుండా చంద్రబాబు సాగదీస్తున్నారు. నిరంతర గరిష్ట నిర్వహణతోనే నష్టం. కాళేశ్వరం బ్యారేజీలపై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ నిపుణుల కమిటీ వివరణ. ఐదు సంతకాల సంబరం. ఏపీలో తొలి రోజునే ఐదు కీలక హామీల అమలు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన బాబు. మెగా డీఎస్సీపైనే తొలి సంతకం. 16,347 టీచర్ల పోస్టుల భర్తీకి నిర్ణయం. ల్యాండ్ టైటిలింగ్ రద్దుపై రెండో సంతకం. పేదల పింఛన్కు మూడో సంతకం. నాలుగో సంతకంపై స్కిల్ సెన్సస్. అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ ఐదోది. దేశంలో బొగ్గు ఉత్పత్తిని పెంచుతాం. ఖనిజాలు వెలికితీసేందుకు కృషి చేస్తా. ప్రధాని మోదీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటా. రుణమాఫీకి 25,000 కోట్లు. పీఎం కిసాన్ మార్గదర్శకాలను పాటిస్తే కావాల్సిన మొత్తం. పంట రుణాలు తీసుకున్న 47 లక్షల మందికి మాఫీ చేయాలంటే 35,000 కోట్లు. పీఎం కిసాన్ మార్గదర్శకాల అమలుతో అర్హులకు న్యాయం. ప్రజాప్రతినిధులకు నోటీసులు. అఫిడవిట్ల ఆధారంగానే కమిషన్ తదుపరి నిర్ణయాలు. అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి కేసీఆర్ అల్లుడు కాదా అని జస్టిస్ పీవీ ఘోష్ వ్యాఖ్య. గొర్రెల స్కామ్పై ఈడీ కన్ను. మనీలాండరింగ్ కుంభకోణంపై విచారణకు సిద్ధం. కేసీఆర్పై ఈడీ కేసు. హరీశ్, వెంకట్రామిరెడ్డికి ముసళ్ల పండగే. మహిళా శక్తి క్యాంటీన్లు. రెండేళ్లలో రాష్ట్రవ్యాప్తంగా 150 క్యాంటీన్ల ఏర్పాటు లక్ష్యం. తెలుగు పుస్తకాలు వెనక్కి. ముందు మాటపై వివాదం నేపథ్యంలో విద్యాశాఖ.